ఉషోదయాల సూర్యునితో, ఉదయించే వెలుగులతో, వీచే చల్లని గాలులతో, ఉరికే ఉత్సాహంతో ఒక అందమైన రోజు నా జీవితంలో. మీరు కూడా ఈ వ్లాగ్ని పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళందరూ మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
मालूम है आपको? आपको सब चाहिए ना? सब चाहिए।
నువ్వు చేసావా? నువ్వు చేసావా? కార్తీక మాసంలో కార్తీక సోమవారం ఎంతో స్పెషల్ కదా సోమేశ్వరునికి. అందుకే ఆ సోమేశ్వరుని పూజించుకుందామని చెప్పి మార్నింగ్ ఇలా ఫైవ్ థర్టీకి లేచాను. సో కుందన్ ఇంకా పడుకునే ఉన్నాడు కాబట్టి వాడు లేచేసరికి నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ కూడా చేసుకోవాలని బాగా ఫిక్స్ అయ్యాను. సో అందుకని చెప్పి పూజ చేయటం కోసమని ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. సో పూజ చేసేటప్పుడు ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. సో కార్తీక మాసంలో తులసీమాతకు పూజ చేస్తే చాలా మంచిది కదా, అందుకని చెప్పి మొన్న చిలుక ద్వాదశి రోజున పూజ చేయటం కుదరలేదని ఇలా అమ్మవారికి వస్త్రం సమర్పించుకుని ఫస్ట్గా అమ్మవారిని ఇలా పూజించుకున్నాను తులసీదేవిని. తర్వాత మన సోమేశ్వరుని దగ్గరికి వచ్చాను. సోమేశ్వరుని కూడా చక్కగా అభిషేకం అది చేసుకుని పూజ చేసుకుని మంచిగా నా పూజ అంతా అయిపోయింది.
Kundan, Kundan, hey, naughty kid. Hey, dog.
Come come sit.
मतलब कोई नहीं है।
कोई नहीं है।
हाँ देखो कोई नहीं है।
अभी कोई नहीं है, हम हॉलिडे में जाएगा ना, इसी टाइम में बात बात करो। हम दोनों घर में ही है, मेरे से बात करो। कम।
हाँ तो तो मतलब तो मैं तो बोलूंगा।
अखिल मामी से इंग्लिश में बात करेगा, विक्की से कौन से लैंग्वेज में बात करेगा?
हाँ
हाँ? विक्की लैंग्वेज में बात करेगा, वो वो ऐसा बात करेगा।
No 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 no.
हाँ? నీ జేబులో ఉంది అని చెప్పింది దా.
प्रभु श्री राम और लक्ष्मण गए थे तो ऐसे पाँच रह गए। इसलिए हनुमान ऐसे तो बनाया राक्षस।
हनुमान साहब राक्षस को मार दिया।
हाँ हनुमान ऐसे तो ऐसे मारेंगे, ऐसे ऐसे मारेंगे।
Good boy.
मैं पूजा करने में इन्हें
కుందన్ని స్కూల్లో దింపేసి వచ్చేసాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ పాలు తాగుదామని చెప్పి ఇలా బెల్లం వేసుకుని పాలు తాగుతున్నాను ఈరోజు. సో నాకు ఏదైనా పని చేస్తూ టీవీ చూడటం అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇలా పాలు తాగుతూ టీవీ చూస్తూ ఉన్నాను. నాకు కాఫీ టీలు అవన్నీ పెద్దగా ఏమి ఇష్టం ఉండదు. So I'm a milky girl అనమాట. నాకు చిన్నప్పటి నుంచి పాలు అంటేనే ఎక్కువ ఇష్టం. అలా పాలు తాగుతూ మా టీవీలో వచ్చే రేణుకా ఎల్లమ్మ సీరియల్ చూడటం అంటే నాకు చాలా ఇష్టం. సో మార్నింగ్ తప్పకుండా సీరియల్ చూస్తాను. అండ్ ఈ లోపల శివ కాల్ చేశాడు. ఈ ఫైవ్ ఇయర్స్లో నేను శివ దూరంగా ఉండి ఒక ఫైవ్ మంత్స్ కూడా ఉన్నది. బట్ ఈసారి చాలా ఏంటో లోన్లీగా ఉంది. తను లేకోకుండా ఏంటో వన్ వీక్ అయినా సరే చాలా కష్టంగా ఉందన్నమాట. సో అలా కాల్ చేసుకుని మాట్లాడేసరికి ఇది ఎమోషనల్ అయిపోయాను. సో అలా కాదని చెప్పి లోపల వర్క్లో పడితే అన్నీ మర్చిపోతామని చెప్పి ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేయడానికి రెడీ అవుతున్నాను. సో మొత్తం అంతా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అది ఆన్ చేసేసుకుని గ్రాసరీస్ ఏమేమి తీసుకున్నానో వాటన్నిటికీ బిల్ ఎంత అయిందని చెప్పి ఇలా లెక్కలు రాస్తున్నాను అనమాట. ఏదైనా రాసి పెట్టుకుంటే బాగుంటుంది కదా, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం ఏం ఖర్చు పెడుతున్నాం అని కూడా తెలుస్తుంది. సో వర్క్ చేసేటప్పుడు టీవీ చెప్పాను కదా, టీవీ వినటం కానీ చూడటం కానీ అన్న నాకు చాలా ఇష్టం. సో అందుకని చెప్పి ఇలా సాంగ్స్ పెట్టుకుని వర్క్ స్టార్ట్ చేసాను ఇంకా. సో ఇదంతా క్లీనింగ్ ఇలా అయిపోయే లోపల నేను ఆ సాంగ్స్ కూడా వింటూ బాగుంటుంది మనసుకి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరూ నా ఛానల్ని షేర్ కూడా చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, షేర్, కామెంట్ నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తుంది. So thank you so much. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని, ఆన్సర్ తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఇప్పుడు క్వశ్చన్, ఒక అందమైన ఇల్లు, అందులో ఒక అమ్మాయి, తన దగ్గర ఒక చిన్న గడియారం ఉంది. అది డైలీ రెండుసార్లు మాత్రమే కరెక్ట్గా టైం చూపిస్తుంది, రిమైనింగ్ అంతా తప్పుగా చూపిస్తుంది. ఎందుకో కింద కామెంట్ చేయండి తెలిస్తే. తెలియకపోతే నేను నెక్స్ట్ వీడియోలో దీనికి ఆన్సర్ చెప్తాను.
లిటరలీ నేనైతే ఐరన్ ఎలా అయినా క్లీన్ చేస్తాను.
బట్ చేత్తో ఎక్కువసేపు దాన్ని మొత్తం అంతా తోమితే చేతులు నొప్పి కూడా వస్తాయి కదా, అందుకని సింపుల్గా అయిపోతుందని నేను మ్యాక్సిమం ఇలానే చేస్తాను. జస్ట్ హాట్ వాటర్ పోసేసి దాంట్లో ఒక లెమన్ వేసేసి ఫైవ్ మినిట్స్ రోలింగ్ బాయిల్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఇలానే ఫాలో అవ్వండి. అండ్ ఇంకా చాలా బోరింగ్గా ఉంది, ఇంట్లో ఎవరూ లేరు. మ్యాక్సిమం కూడా శివ ఇక్కడ ఉన్నా సరే ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కొందరు స్కూల్లో నేను ఒక్కదానే ఉంటాను. But morning and Shiva evening Shiva ఉంటాడు కదా, కొంచెం బాగుండేది. ఇప్పుడు చాలా బోరింగ్గా ఉంది. అండ్ కొంచెం క్లీనింగ్ ఉంది. అండ్ వాషింగ్ మిషన్ ఆన్ చేశాను కదా, కొంచెం అవి కూడా తీసుకెళ్ళి పైన వేసేసి రావాలి. అండ్ టూ డేస్ నుంచి కొందరు నేను పిజ్జా తినాలని అనుకుంటున్నా, ఈరోజు పిజ్జా కూడా చేసుకుంటాం అనమాట. సో ఇంకా బోరింగ్, బేసిక్గా ఇంట్లో ఒంటరిగా ఉంటే ఏం తినాలనిపించదు కదా, అందులో ఎవరూ లేనప్పుడు ఏం తిన్నా సరే సరిపోతుంది. అందుకని కొందరికి బాగా ఇష్టమైనవి మాత్రమే ప్రిఫర్ చేస్తాను. సో అట్లీస్ట్ దీని మీద ఉండి తను వాళ్ళ డాడీని ఎక్కువ మిస్ అవ్వకుండా ఉంటాడు కదా, అందుకని. చూడండి ఆల్రెడీ రోలింగ్ బాయిల్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. దీంట్లోనే కొంచెం సేపు వదిలేస్తే కనుక మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది ఇది. సో ఈ లోపల మా ఆయన నేను రిమైనింగ్ క్లీనింగ్ కూడా ఫినిష్ చేసి వస్తాను. మీకు కూడా ఇంట్లో ఇలాంటి స్టాండ్ ఉండే ఉంటుంది అందరికీ. బట్ ఇలానే కనుక కింద పెట్టేస్తే వాటర్ అంతా కిందకు వచ్చే క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చక్కగా కింద వేసేస్తున్నాను. దీన్ని దీని మీద ఫిక్స్ చేసేస్తే ఇంకా నేను ఎన్ని గిన్నెలు తోమినా సరే ఇది వాటర్ అంతా ఇక్కడే ఉంటుంది.
కార్తీక మాసంలో నది స్నానం చేస్తే మంచిది కదా వాసు అని చెప్పి లోపల శివ కాల్ చేశాడు. నీకు ఎలాగో స్నానం చేసే ఆప్షన్ లేదు కాబట్టి ఇలా నర్మదా నదిని చూసేయమని చెప్పి వీడియో పంపించాడు. ఇది మా టెర్రస్ మీద గార్డెన్. మా ఓనర్ ఆంటీ గార్డెన్ పెంచడం అంటే చాలా ఇష్టం. తను ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయినా తను డైలీ వర్క్ అంతా తను ఒక్కటే చేసుకుంటుంది. ఆ మొక్కల్ని పెంచడం, వాటిని టేక్ కేర్ చేసుకోవడం అదంతా చాలా కష్టమైన వర్క్. అయినా తనకి చాలా ఇష్టం ఈ వర్క్ చేయడం అంటే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మ్యాక్సిమం ఆంటీ ఇక్కడే ఉంటారు. సో మొక్కలన్నింటినీ ఎంత బాగా పెంచుతారంటే మాత్రం ఒక అంతా ఒక ఆర్గనైజ్డ్గా పెంచుతారు మొత్తం అంతా.
ఇలా మా టెర్రస్ మీద నుంచి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది మొత్తం అంతా. ఎప్పుడన్నా మనసు బాగోనప్పుడు పైకి రావాలనిపిస్తే ఇలా పైకి వస్తే మాత్రం చాలా బాగుంటుంది. వచ్చి కొంతసేపు కూర్చుని ఆంటీ వాళ్ళతో అలా మాట్లాడుకుని ఇంకా కిందకి వెళ్తూ ఉంటాను.
ఆల్రెడీ మన రౌడీ రాథోడ్ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. సో వెళ్ళి వాడిని త్వరగా తీసుకొద్దాం, వచ్చిన తర్వాత మాట్లాడదాం. బాయ్. నేను వేస్తాను కదా. ఖేలేగా
అమ్మా చలో
చలో.
నేను
mushroom, ఆనియన్ అండ్ ఇక్కడ సీడ్స్ అన్నీ తీసి
టొమాటో,
ఇప్పుడు క్యాప్సికమ్ కూడా యూస్ చేస్తున్నాను లైట్గా. సో అందుకని క్యాప్సికమ్ని పీసెస్ కట్ చేసుకుంటున్నాను. సో ఈరోజు మన mushroom చీజ్ pizza. సో అందుకని చెప్పి ఇలా మొత్తం అంతా సెట్ చేసుకున్నాను.
तुम्हारा क्या बनाया है मामा?
Pizza.
Pizza? You can open it.
ఇంకా బేసిక్గా చాక్లెట్స్ ఎక్కువ తిండు, బేసిక్గా ఎక్కువ ఓట్స్ ఇవి తింటాడు.
అందుకే మళ్ళీ నాకు వైట్ చాక్లెట్ తింటే బాగుంది.
మా వాడు తెలుగు చూసి పారిపోకండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు అనమాట తెలుగు.
Next. There you go. I'm makingpizza. Pizza very good. And I like pizza. And me and mommy eating the pizza. Pizza very yummy. The friends is pizza ready. That is pizza very good for healthy and wealthy. Very full love. You have to eat all the time. I cool love. मेरा पानी नहीं।
రాయమ్మ.
हाँ और टेबल C D D. Kitchen में नहीं खा मम्मा, हॉल में खाओ।
త్వరగా ఫినిష్ చేసే. You know Murali uncle వాళ్ళు వస్తున్నారంట.
मुनके लेता रीति भैया अक्कल में बाबा भी
అందుకే త్వరగా ఫినిష్ చేసే హోంవర్క్. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆడుకుంటానికి ఉండదు కదా. మరి ఆడాలంటే త్వరగా హోంవర్క్ ఫినిష్ చేసే. What is that letter? H. Small h or capital H? Capital H. It's normal handwriting or cursive handwriting? H for? Hmm, write down.
Chicken.
Huh? H for hen, not chicken. H for hen.
And today we go and call my Friends, I'm doing my new homework and then I do all this good cursive writing homework. Then is mom ऐसे तो ऐसे बता रही है। Ta-da! तो ऐसे ऐसे करना।
जी जी जी।
बाबा भागो भागो बाबा।
हम भाग जाएगा, तुम अकेला घर में रुकेगा।
नहीं, तुम ऐसे घर को ऐसे भागो तो ऐसे तो बचाओ बचाओ कितना मुझे क्या होगा, ऐसे ऐसे करो मम्मा।
हम्म। छी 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 छी।
किंदरे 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 लंजी में सतु सल्लुलाय वचन सतु शान वचने सिक्कदे आदि सिक्कदे मैं शिलमा कच्चिदे कच्चिदे वचदे नमो नमो इया अरे नमो नमो इया नमो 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 इया नमो यादवे यादवे सिक्कदे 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 सिक्कदे।
చిక్కిద్దులే రాయి.
मैं मैं
I want banana.
हमें देखो हम दोनों में सेम है।
हो गया मेरे एप्पल। डोरा बेबी।
नहीं डोला
हाँ ठीक है। डोरा डोरा, हाँ जोला जोला, अच्छा ठीक है।
डोला
लाई जो अच्युतानंद। हाँ
डोला नहीं कुत्ता।
బాబాయ్ ఏమన్నావురా బాబా? అదే నువ్వు తెలుగు మాట్లాడమాకరా, నాకు అన్ని బూతులే వినొస్తున్నాయి. ఏయ్ హోంవర్క్ చేస్తున్నావా లేదా నువ్వు ఇప్పుడు? చేస్తావా లేదా? చేస్తావు. హోంవర్క్ హోంవర్క్ చేస్తున్నావా లేదా అప్పుడు?
लेरा चिकी चिकी, you going to homework? What is dude? Mama, देखो चिंकी झूठ को बात कर ले।
तुम भी झूठ बात किया ना।
नहीं चिंकी और Amo, Amo America.
तुम लिखा, बोलो बोलो, तुम लिखा।
America. Mama. Shiva, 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 Shiva. Photo, mummy. Doing, Pinky? You're my friend, Pinky. Yes, it's my friend. For you. Come on, Pinky, let's go.
Already మీరు షార్ట్స్లో చూసే ఉంటారు mushroom ఫ్రైడ్ రైస్. ఆ రోజే వ్లాగ్ తీసాం అనమాట. సో ఎలాగో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కదా అని చెప్పి ఒక షార్ట్ కూడా తీసేసాము. అందులో mushroom మార్నింగ్ ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా, ఈవినింగ్ కూడా ఫినిష్ చేసేస్తే అది మళ్ళీ పాడైపోకుండా ఉంటుందని చెప్పి రెండు పనులు అయిపోతాయి అని చెప్పి ఇలా చేసాము.
Love you daddy.
No, love you, Kundan.
अभी डैडी का टाइम है ना, अभी डैडी नहीं है ना। Love you daddy.
Love you, mommy.
Night పడుకునే ముందు బెడ్రూమ్లో ల్యాంప్ పెట్టుకునే అలవాటు ఉంది. సో అందుకని చెప్పి కింద దీపం పైన కొంచెం వాటర్, దాంట్లో కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ వేసి పెట్టుకుంటాము. సో దానివల్ల నిద్ర కూడా బాగా పడుతుంది నైట్ అంతా.
The rabbit was wearing coat and hat. He was was accidentally a dream.
And the K V.
Close.
Bye, friends. Good night. Please subscribe for my channel.